నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బిజెపి పార్టీ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గాంధీ సర్కిల్ నందు గుత్తి పట్టణ బీజేపీ అధ్యక్షుడు మూలింటి బాలకృష్ణ ఆధ్వర్యంలో ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేంద్రంలోని ఎన్డీఏ కూటమిలోని భాగంగా రెండు వందల తొంభై మూడు సీట్లు విజయం సాధించింది. మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో భాగంగా నూట అరవై నాలుగు సీట్లు ఘన విజయం సాధించి మరియు గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఎమ్మెల్యేగా గుమ్మనూరు జయరాం ఘన విజయం సాధించడం సందర్భంగా బుధవారం గుత్తి పట్టణంలోని భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో బాణసంచాలు పేల్చి స్నేహపూర్వకంగా మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా గుత్తి పట్టణ అధ్యక్షుడు మూలాంటి బాలకృష్ణ, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు తెగదొడ్డి తిమ్మారెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగా భావించి రాష్ట్ర ప్రజలు ఎన్డీఏను అభిమానించి ఎన్నుకొని పట్టం కట్టినందుకు రాష్ట్ర ప్రజానికానికి మరియు ముచ్చటగా మూడోసారి కేంద్ర ప్రభుత్వాన్ని ఎన్డీఏ పార్టీని ఎన్నుకున్నందుకు దేశ ప్రజానికానికి కృతజ్ఞతలు తెలుపుతూ కేంద్రం రాష్ట్రంలో డబల్ ఇంజిన్ సర్కార్ పరిపాలనలో రాష్ట్ర ప్రజానికానికి మంచి సుపరిపాలన, రాబోయే భవిష్యత్తుకు దేశం మరియు రాష్ట్ర అభివృద్ధి దిశగా ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఆకుల శ్రీనివాసులు, గుత్తి పట్టణ ఉపాధ్యక్షుడు జానకీరామ్, లీగల్ సెల్ అధ్యక్షుడు గంగాధర్, వాస గంగాధర్ కుమార్, గుత్తి పట్టణ ప్రధాన కార్యదర్శులు రొయ్యల నారాయణ, బావిగడ్డ మనోజ్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శి నగిపల్లి లక్ష్మయ్య, జీప్ స్టాండ్ రవి, బీజేవైఎం అధ్యక్షుడు జనార్దన్, చేనేత సెల్ అధ్యక్షులు మనోహర్, సీనియర్ నాయకులు మునయ్య ఆచారి, సురేష్, రొయ్యల విష్ణు తేజ, ఎర్రబోయిన భాస్కర్, పవన్, ప్రేమ్ కుమార్ మరియు ఎన్డీఏ కూటమి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అట్లే అట్లే ఉండండి.
ఆ.
అట్లే అట్లే ఉండు, అట్లే ఉండు.
ముందరగా
నాకు కొద్దిగా వెనక్కి అన్నాను, నువ్వు వెనక్కి రావాలా? ఆయన తినిపి
బాలా అట్లా
కొద్దిగా ఎట్లా ఉండు. స్వీట్ స్వీట్ తీసుకో తిమ్మారెడ్డి, తిమ్మారెడ్డి అట్లే అట్లే ఉండు.
ఆ. ఆ.
బ్రదర్ నువ్వు అట్టం చెయ్యి ఇట్లా పెట్టద్దు.
అట్లే ఉండు. ఆ. ఆ.
మళ్ళా ఈ పక్క తినిపి నిన్ను ఆ పక్క పో.
ఆ, ఆ. కుమారన్నా
నువ్వు తినిపి పోయి అట్లా ఉండు. తిమ్మారెడ్డి కొద్ది నిలబడవా నువ్వు?
తిమ్మారెడ్డి దా నిలబడు.
ఫోటోలు పనికిరావా?
ఆ. అన్న కరెక్ట్ ఉన్నాడు.
ఒకరిని తినిపిస్తున్నావు.
ఆ, చాలు అట్లుండు, కదలద్దండి. అది పద్ధతి. ఆ, ఓకే ఓకే.
జరుకో ఇట్లా.
ఆ, నువ్వు అన్న ఎనికి పోనా, ఎనికి పో, ఎనికి పో, ఎనికి పో. అట్లా అట్లా అన్న ఏం లే. ఆ, సైడ్ ఉండు. అది నా
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈ రోజు రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ఎన్డీఏ కూటమికి పట్టం కట్టి అందరూ కూడా అభి అభిమానంతో నూట అరవై ఐదు అసెంబ్లీ సీట్ని అత్యధిక మెజారిటీ ఇచ్చి దేశంలోనే మన యొక్క ఎన్డీఏ కూటమిని, మన రాష్ట్రాన్ని దేశం వైడ్గా మనకు ఒక మంచి పేరు గుర్తింపు వచ్చేటటువంటి ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజానీకానికి ఈ రోజు మేమందరం కూడా ఎన్డీఏ కూటమి తరఫున వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. వారు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని ఖచ్చితంగా మేము రాష్ట్ర ప్రజానీకాని కోసం, రాష్ట్ర ప్రజల కోసం మేమందరం కూడా వాళ్ళకి సహకరించి రాష్ట్ర అభివృద్ధి కోసము, రాష్ట్ర సంక్షేమం కోసము మేమందరం కూడా ఎన్డీఏ కూటమిలో వారందరికీ కూడా మంచి పరిపాలన అందిస్తామని సభాముఖంగా కోరుకుంటూ మళ్ళా మూడోసారి కూడా కేంద్రంలో కేంద్రంలో మళ్ళా మూడోసారిగా అత్యధిక మెజారిటీ వచ్చి భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ రోజు పరిపాలన కొనసాగించి దేశ అభివృద్ధికి మరింత నోచుకునే అవకాశాన్ని ఇచ్చినటువంటి దేశ ప్రజలు కూడా మేమందరం మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాం. భారత్ మాతా
అప్పుడు సరే చాలే.
బాగా చెప్పు, అప్పుడు రాలే చెప్పు.
ఈరోజు ఎంతో శుభోదయం. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు కలిసి ఈరోజు ఘనమైన, అంటే ఎవరు ఊహించని విధంగా బీభత్సమైనటువంటి సునామీగా పార్టీ అవతరించింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కారణాలు ఎంతమంది అయినా ఎంతోమంది కార్యకర్తల కృషి మరియు అందరి సహకారము. కాబట్టి ఈ విజయాన్ని పొంగిపోకోకుండా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ఎమ్మెల్యే గత ప్రభుత్వం యొక్క చర్యలు కాకోకుండా ప్రతి ఒక్క కార్యకర్తను కలుపుకొని ఎంతో సుభిక్షంగా చేయాలని చెప్పేసి నేను ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి.
భారత్ మాతాకి.
అమ్మా,
ఈరోజు ఎన్డీఏ ఎన్డీఏ కూటమి కూటమిలో భాగంగా పార్లమెంట్లోని రెండు వందల తొంభై నాలుగు స్థానాలతో కైవసం చేసుకుని గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఇదే ఎన్డీఏ కూటమిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో నూట అరవై స్థానాలు గెలుచుకొని ప్రభంజనం సృష్టి సృష్టించినందువల్ల ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారికి, పురంధేశ్వరి గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పోయినసారి మాదిరిగా వైఎస్ వైసీపీ లాంటి అరాచక పాలన కాకుండా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకొని వెళ్ళి ఎంతో అభివృద్ధి చేస్తారని భావిస్తూ, ఆకాంక్షిస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
ఈరోజు నీకు చెప్పిన టపాకాయలు కలుగుతున్నాను. భారత్.